అరేబియా దేశంలోని ఒక పట్టణం. అక్కడ ఇద్దరు సత్యవంతుల కథ.
Assalamualaikum మిత్రమా.
وعليكم السلام ورحمة الله وبركاته.
కొద్దిగా డబ్బు అవసరమయ్యింది.
హ్మ్.
అందుకే నా ఇంటిని అమ్మాలని నిర్ణయించుకున్నాను.
అలా అయితే మిత్రమా, నేను నీ ఇల్లు కొనుగోలు చేస్తాను.
కొన్ని రోజులు తరువాత ఇందులో బంగారం మెరిసింది. అతని హృదయం చెప్పింది, ఇది నాది కాదు.
మిత్రమా,
నీ ఇంట్లో నాకు ఒక నిధి దొరికింది. ఈ బంగారం నీదే. ఎందుకంటే నేను ఇంటిని మాత్రమే కొన్నాను, నీ నిధిని కాదు. లేదు మిత్రమా, ఆ ఇంటిని అందులో ఉన్న ప్రతి వస్తువుతో కలిపి నేను నీకు అమ్మేశాను. ఆ నిధి మీదేనయ్యా.
అల్లాహ్ను భయపడిన మీలాంటి వారు చాలా అరుదుగా. మీరిద్దరూ ఈ నిధిని మీపై నెట్టుకుంటున్నారు. అలాగే మీరిద్దరూ అబద్ధం చెప్పడం లేదు. మీకు పిల్లలు ఉన్నారా? అవును, నాకు ఒక కుమార్తె ఉంది. అవును, నాకు ఒక కుమారుడున్నాడు. ఆ అబ్బాయి ఆ అమ్మాయితో వివాహం జరగాలి. ఈ బంగారం వారి కోసం ఖర్చు చేయండి. అయితే వారి భవిష్యత్తుకు ఖర్చు చేయండి. అవును, మిగిలిన బంగారాన్ని అల్లాహ్ మార్గంలో దానం చేయండి. అల్హమ్దులిల్లాహ్, మేము అంగీకరిస్తున్నాం.